సిద్దరామయ్య చేతుల మీదుగా రామారెడ్డి ఏర్పడలేదు కానీ అందులో ఒక్క అంశం కూడా ఇంతవరకు ఆములు పంపించారు ఇరవై నాలుగు వేల మంది కొత్త నాయకులను చట్ట సభల్లోకి అంటే గ్రామ పంచాయతీల్లోకి మండల ప్రజా పరిషత్లోకి మున్సిపాలిటీలోకి పంపిస్తా ఉన్నారు దానికి ఇంతవరకు కూడా ప్రాబ్లంగా మార్చుకు అదేవిధంగా ప్రభుత్వ కాంట్రాక్టుల్లో బీసీలకు జనాభా నిష్పత్తి ప్రకారం అలాగే బీసీ గ్రూపులకి పక్కా భవనాలు నిర్మిస్తున్నారు మూడు వందల బీసీ గురుకులకి ఇంత భవనాలు అనుభవించింది బీసీ బిడ్డలు చదువుతున్న ప్రొఫెషనల్ ఇంజనీరింగ్ కళాశాలలో ఇప్పటి వరకు ఐదు వేల తొమ్మిది వందల కోట్ల చక్క వాటిని తీర్చున్నారు అలాగే బీసీ భవనాలు నిర్మిస్తున్నారు ఇన్నా కొడుకు బీసీ ఆఫీస్ ద్వారా భవనం ఇవి కూడా జరగా ఏమీ కూడా జరగలేదు ఇప్పుడు ప్రజలు రేవంత్ రెడ్డి గారు అనుకుంటున్నారు ప్రజలు నా ఆరోగ్యానికి మార్చిపోయింది పాతపద్ధ ఎన్నికలు చేసుకోవచ్చు అని అనుకుంటున్నారు సో ఈ ఈరోజు ప్రభుత్వం మాట్లాడడం లేదు బీసీల హక్కు బీసీల పేరు ఉంచమేమని అడుగుతలేదు అవసరం లేదు బీసీలు ఆత్మగౌరవం అంటే ఆ పరిస్థితుల్లో బీసీలు వాళ్ళు అడుగుతున్నది మా వాళ్ళ మాకు యువత అడుగుతున్నది ఈరోజు ప్రభుత్వం మరి వాళ్ళ ఓట్లేదు కొంచెం ఈ ఓట్లతో వాళ్ళ జనాభాన్ని చుగత్తి పెట్టారు వాళ్ళు యాభై రెండు శాతం అడుగుతున్నారు నలభై రెండు శాతం మీరు డిక్లేర్ చేసిందే వాళ్ళు అడుగుతున్నాయి దాంట్లో కూడా ఎంత వాళ్ళు పురోగతి లేదు ఇప్పుడేమో జనాభా గరణం చేసిన తర్వాత అడుగుతున్నారు జనాభాకిరణం చేయడం కోసం ఇప్పటివరకు మీరు విజయపడన చర్యలేను బీసీ కమిషన్ సంప్రదించరా వాళ్ళు విధి విధానాలు నిర్ణయించారు లేకపోతే ఇంకేమన్నా చేసినా జనాభాగరణ చేయడానికి ఎన్ని వేల సంవత్సరాలు అయితే ఒక ఐదు రోజుల్లో బీసీ జనాభా గమని చేయొచ్చు కేసీఆర్ గారు రెండు వేల పద్నాలుగులో తెలంగాణ సమగ్ర కుటుంబ సర్వే ఒక్క రోజులోనే చేశాను మీరు కూడా ఒక రోజులోనే బీసీ జనాభా గమని చేసి అక్కడిదక్కడనే తీర్చండి బీసీ రిజర్వేషన్ ఏ ఏ ప్రాంతంలో ఎక్కడెక్కడ ఇవ్వాలి అనేది వారి బీసీ బిడ్డలకు సీ మైలకి ఇవ్వాలి అదంతా కూడా మీరే రిజర్వ్ చేయొచ్చు మళ్ళీ లేకుండా దొడ్డిదారిన ఏదో గ్రామ పంచాయతీ తర్వాత మళ్ళీ ప్రజా పరిషత్ మిగతా స్థానిక సంస్థల కూడా జరపాలని ప్లాన్ చేస్తాం మాట్లాడుతున్నది లేదు మరి అందుకే బీసీ నాయకులందరూ కూడా బీసీలకు సంఘీభావం తెలుపుతున్న ఎస్సీ ఎస్టీ మైనారిటీ వర్గాల నాయకులందరూ కూడా నేను అంతకే కోరుకుంటున్నాను రెండవ తారీఖు తారీఖున రకర్ సంజయ్ కు అదేవిధంగా సిద్దేశ్వర్ గారికి సంఘీభావం రెండవ తారీఖున కూడా ఉన్న మహాష్టం జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా బీసీ రిజర్వేషన్లు అమలు చేసేదాకా కామారెడ్డి డిక్లరేషన్ కూర్చా తప్పకుండా అమలు చేసేదాకా పెద్ద ఎత్తున పోరాటం చేయాలి ఆ పోరాటానికి టీఆర్ఎస్ పక్ష సంపూర్ణ మద్దతు కేసీఆర్ గారి ఆశీర్వాదం ఉంటుందని చెప్పి చెప్తే వాళ్ళకి సాగారు జై తెలంగాణ జై మిస్ జై